హాయ్ అండి అందరికీ. Welcome to our channel. నేను మీ మౌనిక. ఈరోజు ఒక మంచి వీడియో అనమాట. <laughs> ఎక్కడ అనుకుంటున్నారు? ఇదైతే మా పొలం. ఈరోజు సంక్రాంతి. అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి. ఏంటంటే విషయం, మేము ఒక 3 ఎకరాలైతే మునావా పట్టాము. నాటేసే Process కంటే ఇది చాలా ఈజీ అన్నట్టు.
అయితే కొంచెం ఉంటుంది కావచ్చు అని నేను అనుకున్నా.
అందుకే ఈ Process గురించి మీకు చెప్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట.
ఇక చూస్తాను, అటు చేసే వరకు వాళ్ళు అయిపోయింది.
ఇప్పుడు చూస్తున్నారా మా హస్బెండ్ నిన్న ట్రాక్టర్ కొట్టించి గొర్రు కొట్టించి పిండి అయితే చల్లినాం. పిండి అంటే యూరియా 20-20 అలాంటివి ఉంటాయి చూసారా, అవన్నీ అయితే చల్లామన్నమాట.
ఆయనది మొన్ననే చల్లిపోయినాం. కొడతా గొర్రె కొడతాను.
ఈరోజు ఇగో ఇది ఇలా కనిపిస్తుంది.
అట్లా ఈ రాజన్న చూస్తాండు, ఎవరు ఎవరైనా కొడతారా అని.
ఈ మొలకను పొలంలో చల్లాలన్నట్టు మొత్తం. ఇది చూసారా, ఈ మొలకను పొలంలో చల్లుకోవడం అనమాట.
ఆయన తాతప్ప అయినాడు.
నాటేయడం లాంటిది ఉండదు ఇక, డైరెక్ట్ ఇదే మొలక మొత్తం పొలంలో చల్లుకోవడం అనమాట.
తిరుపతి మామని రమ్మంటే తిరుపతి మామ నేను రమ్మంటాను, నేను రానంటాడు.
ఇంతకుముందు దీన్ని నారు, ఈ మొలకనే నారుగా పోసి నారు ఎదిగిన తర్వాత నాటేసేవాళ్ళు కదా. ఇప్పుడు మేము ఆ Process చేస్తలేము.
ఇక కొంచెం దయచేసి కొంచెం తొందర అయ్యేటట్టు చూడరా.
ఎందుకంటే ఎకరానికి దగ్గర దగ్గర ఎకరానికి ఒక 10 మంది పడతారు కూలి వాళ్ళు నాటేయడానికి.
ఏ డిస్టర్బెంట్ ఏం లేదు.
5 ఎకరాలు కూడా 10 ఎకరానికి 10 మంది అంటే 5 ఎకరాలకు 50 మందిని తప్పించుకోవచ్చు అనమాట. <laughs> 50 మంది కూళ్ళు తప్పించుకోవచ్చు అన్నట్టు.
అదేమా అయితే ఇక సర్పంచ్ అప్పుడు రాకపోతే ఇక ఎట్లా
ఈ Process అయితే చాలా ఈజీ. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. అంటే వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడైనా నాటు కూలోళ్ళని పెట్టి చేయించడం, నారు మేయడానికి అలాంటివన్నీ కూడా తప్పించుకోవచ్చు.
అత్త కొంచెం చల్లిపోతాడు. వాడే చల్లదానికి కొట్టుకోవచ్చు.
చూడండి మా హస్బెండ్ చల్లుతున్నాడు. ఇప్పటికి ఒక 2 ఎకరాలు చల్లినాం. ఇప్పుడైతే 12 అవుతుంది టైము.
అయితే
ఈవినింగ్ లోపు ఇంకా 3 ఎకరాలు కంప్లీట్ చేసి వెళ్ళాలన్నట్టు.
ఏం తాతను రమ్మనుకున్నా అయిపోయినా రైతాతను
ఇగో ఈ మొలక మొత్తం అంతా కూడా పడేటట్టు చల్లాలి.
వేస్ట్ పని అయిపోయింది. నిన్న రమ్మంటే చల్లుడవు ఇదవు.
ఓకేనా, అర్థమైందని అనుకుంటానా. అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ సంక్రాంతి.
ఈ మొలక ఇవాళ వస్తుంది కావచ్చు, రేపు ఇవాళ గొర్రె కొడితే రేపు చల్లుడు కావచ్చు అనుకుంటే ఇవాళ చల్దామంటాడు వచ్చింది.
సంక్రాంతి రోజు కూడా <laughs> వచ్చినాం పొలం దగ్గరికి. ఓకే మరి, బాయ్ అందరికీ.